హలో ఫ్రెండ్స్, మనం ఇంతకుముందే ఈ యొక్క VASU ఛానల్లో వాస్తుకు సంబంధించి అనేక వీడియోల ద్వారా మనం అనేక విషయాల గురించి తెలుసుకోవడం జరిగింది. ఈరోజు మనం ఈ యొక్క VASU ఛానల్లో మరొక ముఖ్య వాస్తుకు సంబంధించిన విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ యొక్క వీడియో నమ్మకం ఉన్న వారి కోసమని మీరు గ్రహించగలరు. అయితే మనం మన జీవితంలో నమ్మేటటువంటి పూజలు మరియు ఆచారాలు మాదిరిగానే ఈ యొక్క వాస్తుశాస్త్రం కూడా నమ్మకమైందని మనం చెప్పవచ్చు. అదేవిధంగా ముఖ్యమైనదని కూడా మనం ఈ యొక్క వాస్తుశాస్త్రం గురించి చెప్పుకోవచ్చు. అయితే మనం మన జీవితంలో నమ్మేటటువంటి పూజలు మరియు ఆచారాల మాదిరిగానే ఈ యొక్క వాస్తుశాస్త్రం కూడా నమ్మకమైనదే మరియు ముఖ్యమైనదే అని మనం చెప్పుకోక తప్పదు. ఎందుకంటే మనం ప్రతిరోజు ఈ యొక్క సమాజంలో ప్రత్యక్షంగా మనం ఎన్నో సంఘటనలను మనం ప్రతిరోజు చూస్తూనే ఉండడం జరుగుతుంది. అయితే మనం కొన్ని వస్తువులను ఇతరుల నుండి తెచ్చుకోకూడదని అక్కడక్కడ కొందరు పెద్దలు ఈ యొక్క వాస్తుశాస్త్రానికి సంబంధించిన విషయాల గురించి తెలియజేయడం జరుగుతుంది. మనం ఇతరుల ఇంటి నుండి తెచ్చుకోకూడని కొన్ని వస్తువుల గురించి మన పెద్దలు చెప్పిన విషయాల గురించి మనం ఇప్పుడు ఈ యొక్క వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా మనం ఇతరుల ఇంటి నుండి పాత చీపురును మనం మన ఇంటికి ఎట్టి పరిస్థితుల్లో కూడా తెచ్చుకోకూడదు. అదేవిధంగా ఉప్పు, పాలు, పెరుగు, చక్కెర మొదలగు తెల్లటి వస్తువులను కూడా సాయంత్రం సమయంలో మనం ఇతరులకు ఇవ్వకూడదు మరియు ఇతరుల నుండి మనం తెచ్చుకోకూడదని కూడా అక్కడక్కడ మన యొక్క పెద్దలు వాస్తు శాస్త్రానికి సంబంధించిన విషయాలను తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మరొకరు ఉపయోగిస్తున్న అంటే మరొక ఇంటి నుండి మనం ఇనుప వస్తువులను కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో మన ఇంటికి తెచ్చుకోకూడదని కూడా మన పెద్దలు అక్కడక్కడ చెబుతుంటారు. ఇది కూడా వాస్తు శాస్త్రానికి సంబంధించిన విషయం అని కూడా మనం ఇక్కడ గ్రహించాలి. అదేవిధంగా మరొక వ్యక్తి ఉపయోగిస్తున్న గడియారాన్ని కూడా మనం తెచ్చుకొని మనం ఆ యొక్క గడియారాన్ని ఉపయోగించకూడదు. అదేవిధంగా మన ఇళ్ళలో ఉన్నటువంటి గడియారాన్ని ఎప్పుడు కూడా ఆగనీయకూడదని కూడా మన యొక్క పెద్దలు అక్కడక్కడ చెప్తూ ఉంటారు. ఇది కూడా మనం వాస్తు శాస్త్రంలో ఒక భాగమని మనం గ్రహించాలి. అదేవిధంగా మనం వేరొకరు ధరించిన వస్త్రాలను కానీ, రుమాలను కానీ, అదేవిధంగా వేరే వారు ధరించే, అంటే వేరే వారు ఉపయోగిస్తున్న చెప్పులను కూడా మనం ఉపయోగించకూడదని కూడా మన యొక్క పెద్దలు అక్కడక్కడ చెబుతూ ఉంటారు. ఇది కూడా వాస్తు శాస్త్రానికి సంబంధించిన విషయం అని మనం గ్రహించాలి. కాబట్టి ఫ్రెండ్స్, ఈ యొక్క విషయాలన్నీ మనకు వాస్తు శాస్త్రం మీద నమ్మకం ఉన్నప్పుడే మనం ఇవి పాటించడానికి ప్రయత్నించాలి. ఇది ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకున్న ఒక చిన్న విషయం. అంటే మన పెద్దలు అక్కడక్కడ చెప్తున్న విషయాలని మనం చెప్పుకోక తప్పదు. ఇది నమ్మకం ఉన్నవారే ఇవి పాటించాలి. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క చిన్న వీడియో. మరొక వీడియో ద్వారా మరొక ముఖ్య విషయం గురించి మనం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఓకే.